ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల ఆత్మవిశ్వాసం లేకపోవచ్చు. కానీ మీరు పరిస్థితిపై పట్టు సాధించడానికి ప్రయత్నించిన వెంటనే మీ భయం అంతా మాయమవుతుంది. అలాగే మీరు అనుకున్నది సాధించడానికి ఉపాయాన్ని కనుగొంటారు. కాబట్టి మీరు మీ మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మీ ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి నిరంతరం తెలుసుకోండి. అలాగే ఈ రాశి వారు జీవన స్వభావాన్ని కలిగి ఉన్నారు. కానీ ఈ వారం మీరు ఒక రోజు మాత్రమే దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకునే మీ అలవాటుని నియంత్రించుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీ వినోదం కోసం అదనపు సమయం మరియు డబ్బు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. లేకపోతే భవిష్యత్తులో ఆర్థిక పరిమితుల కారణంగా సమస్యలు రావచ్చు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి సరదాగా ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని తేలిగ్గా మరియు ఆహ్లాదకరంగా మార్చడానికి మీకు సహాయపడుతుంది. దీంతో వారం చివరి భాగంలో అకస్మాత్తుగా సుదూర బంధువు నుండి ఏదైనా శుభవార్త మొత్తం కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా ఈ వారం మీరు ప్రతి నిర్ణయాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే మీ ప్రేమ నిటారుగా చేసే అవకాశం ఉంది. ఇది మీ హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఈ వారం ప్రేమ సంబంధాల్లో ఏ తొందరపాటు చూపవద్దు. అలాగే ఈ వారం అదృష్టం మీకు పూర్తి మద్దతునిస్తుంది. దీనివల్ల మీరు చేతులు పెట్టిన ఏ పని అయినా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల ఈ అవకాశం మీ చేతిలో నుండి జారిపోనివ్వద్దు. దాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి మరియు కెరీర్ పురోగతి మార్గాన్ని నిర్ధారించుకోండి. ఇంకా ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ విద్య కాకుండా ఇతర కార్యకలాపాలు చేయాలని భావిస్తారు. ఈ కారణంగా వారు రాబోయే పరీక్షల్లో కావాల్సిన ఫలితాల్ని పొందడంలో చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ విద్యపై మీరే దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీపై నమ్మకం ఉంచుకోండి. ఇంకా మీ ఆరోగ్యం గురించి నిరంతరం అవగాహన కలిగి ఉండండి. అలాగే శని 10వ ఇంట్లో ఉండడం వల్ల మీ వృత్తిపరమైన దృక్కోణం నుండి విషయాల్ని చూస్తే ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.